హజ్కు సంబంధించిన ఉమ్రా యాత్రికులు హైదరాబాద్కు సంబంధించిన నలభై ఐదు మంది హోలీ మక్కా నుంచి మదీనాకు పోయేటప్పుడు మదీనా కంటే కొద్దిగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ముందే ఒక బస్సు ట్యాంకర్తో యాక్సిడెంట్ కావడం వల్ల ఫార్టీ ఫైవ్లో ఫార్టీ ఫోర్ వ్యక్తులు అక్కడనే అక్కడనే కాలిపోయి మరణం జరిగింది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఇస్తున్న సంఘటన రాగానే మా అందరు సోకు కూడా తెలిసి తెప్పి చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని మరి ఏ విధంగా అంత్యక్రియలు చేయాలో అక్కడ చేసుకుంటారా ఇక్కడ చేసుకుంటారా ఎట్లా చేసుకుంటారు ఆ విషయాలు మీరు అందరూ వెళ్ళి చేసుకొని వాళ్ళని కూడా ఇవ్వడం వాళ్ళ కుటుంబ వ్యక్తులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మట్టుకు వాళ్ళందరూ కూడా ఆ పవిత్రమైన స్థలం ఉంది మదీనా కాబట్టి అక్కడిని చేస్తే మాకు బాగుంటుంది అన్నట్టు కూడా చాలామంది అనుకుంటున్నారు ఎనీహో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా కేంద్ర మంత్రితో అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఎంబెస్సీతో డైరెక్ట్ మాట్లాడడం జరిగింది అలాగే మేం కూడా అక్కడున్న అంబాసిడర్తో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు అన్నగారు చెప్పినట్టు క్యాబినెట్ నిర్ణయంలో ఒక నిర్ణయం ఒకటి ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు అందరినీ కూడా ఐదు వంద ఐదు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అసగిరా అమౌంట్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఫైవ్ ల్యాక్స్ ఒక వ్యక్తికి రెండో నిర్ణయం అంటే కోఆర్డినేషన్ చేసినందుకు ఒక హై లెవెల్ డెలిగేషన్ పంపించడం జరిగింది దాంట్లో మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న అజరుద్దీన్ గారు నాంపల్లి ఏరియాలో ఎక్కువగా చనిపోయినందుకు అక్కడ స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ గారు మరియు గవర్నమెంట్ పరంగా మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీతో డెలిగేషన్ పంపించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కు సౌదీ గవర్నమెంట్కు ఇండియన్ గవర్నమెంట్ మధ్యలో కోఆర్డినేషన్ చేసి వాళ్ళకు కావలసిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేయాలని అనుకొని అలాగే మూడోది ఎవరు వాళ్ళు చనిపోయిన ఫ్యామిలీస్ తరఫు నుంచి ఇక్కడ దగ్గర బంధువులు ఎవరు ఉన్నారో పోయే వాళ్ళకు ఒక ఫ్యామిలీకు ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇద్దరిద్దరికి మన తెలంగాణ ప్రభుత్వమే మన మా గవర్నమెంట్ ఖర్చుతోనే అక్కడ మదీనా షరీఫ్కు పంపించి సౌదీ అరేబియాలో వాళ్లకు పోయే రానిపోని ఖర్చు కానీ ఉండే ఏర్పాట్లు కూడా గవర్నమెంటే తెలంగాణ గవర్నమెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షలో క్యాబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇప్పటికే వాళ్ళ చుట్టాల తరఫు నుంచి బంధువుల తరఫు నుంచి మాకు నలభై నాలుగు పాస్పోర్ట్ కూడా వచ్చినాయి వాళ్ళే కూడా ఇమీడియట్లీ విజాస్కు ప్రాసెస్కు మొదలుపెట్టే మా గవర్నమెంట్ ప్ర అండ్ హజ్ కమిటీ వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టించినారు